Hi everyone, this is Shanti. Welcome back to my channel Santhi Vikram. రీసెంట్గానే చంద్రం బ్రదర్స్కి షాపింగ్కి వెళ్ళాను. ఇంటికి ఎవరో గెస్ట్లు వస్తే, సో నేను అక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. సో ఈ హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడింది. గ్రీన్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. స్లింగ్ కూడా వచ్చింది. అయితే పర్సనల్గా నేను హ్యాండ్ బ్యాగ్స్ని ఎలా చూస్ చేసుకుంటానంటే, ఎవరి దగ్గరైనా రెండు హ్యాండ్ బ్యాగ్స్ ఉంటే ఎఫర్ట్ చేయగలిగితే రెండు హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకుంటే మంచిది అనిపిస్తుంది. ఒక డార్క్ కలర్ ఒకటి, లైట్ కలర్ ఒకటి. సో నేనైతే పర్సనల్గా అయితే లైట్ కలర్ డ్రెస్ మీదకి dark colour hand bag, dark colour dress మీదకి లైట్ కలర్ హ్యాండ్ బ్యాగ్ వేసుకోవడానికి ఇష్టపడతాను. అదర్వైజ్ రెండు హ్యాండ్ బ్యాగ్లు కొనుక్కోవడానికి ఎఫర్ట్ చేయలేని వాళ్ళు అయితే మాత్రం మీడియం కలర్కే వెళ్ళమని చెప్తాను. నేనైతే మీడియం కలరే తీసుకుంటా, because అన్ని డ్రెస్సులకి మ్యాచ్ అవుద్దని. ఎఫర్ట్ చేసి ఎక్కువ హ్యాండ్ బ్యాగ్స్ వాడే వాళ్ళ గురించి అయితే ఇక్కడ నేను మాట్లాడడం లేదండి. ఎవరైతే నాలాగా నేనైతే ఒకటే నెంబర్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ని కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని నాకు అలా ఇష్టం ఉండదు. సో ఇలా రెండు కలర్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవాలని కూడా ఈ మధ్యనే అనుకుంటున్నా. ఇంతకు ముందు అయితే మాత్రం నేను ఒక హ్యాండ్ బ్యాగ్ని ఆర్ మల్టీ కలర్ లేదా మీడియం కలర్లో మాత్రమే తీసుకునేదాన్ని. ఇప్పుడు మాత్రమే రెండు తీసుకుందామని అనుకుంటున్నా, because నాకు ఒక చిన్న పాప కూడా ఉంది. దట్టు నేను ఆంధ్రాకు కూడా ఎక్కువ ట్రావెల్ చేస్తున్నాను, నాకు కావాలని అనిపించింది. సో దాన్ని కూడా కాస్త మంచిగా ఒక థౌజండ్ పైనే తీసుకుందాం అనిపించి తీసుకున్నాను. ఇంతకు మించి తక్కువ రేట్లో హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవడం అంత మంచిది కాదండి, అవి ఎక్కువ రోజులు మన్నవు. సో థౌజండ్ థౌజండ్ అబోవ్ ఉన్న హ్యాండ్ బ్యాగ్సే కుదిరినంత వరకు పర్చేస్ చేయడం మంచిది. కాస్త లాంగ్ పీరియడ్ వస్తుంది ఇలాగా తీసుకోవడం వల్ల. సో దీనికి రెండు పార్టీషన్స్ వచ్చినాయి, ప్లస్ స్లింగ్ కూడా వచ్చింది. దట్టు వెనకాల కూడా ఒక పార్టీషన్ కింద వచ్చింది. స్లింగ్ కూడా పర్వాలేదు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు బ్యాగ్స్ని క్యారీ చేయలేరు కదా, అలాంటప్పుడు స్లింగ్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. దట్టు ఇలాగా స్లింగ్ ఉన్నది కూడా కాస్త మోడర్న్గా ఉంటే జీన్స్ల మీద కూడా సూట్ అవుతాయి అనిపించి నేను తీసుకున్నా. ఇక్కడ ఈ బ్లాక్ కలర్ మెటల్ తీసుకున్నానండి నేను. నాకు గోల్డ్ కలర్ మెటల్ ఉన్న బ్యాగ్ కూడా ఒకటి నచ్చింది. బట్ గోల్డ్ కలర్ మెటల్ ఉన్నదైతే ఫేడ్ అవుట్ అయితే కాస్త ఎబ్బెట్టుగా కనిపిస్తుంది అనేసి బ్లాక్ కలర్ మెటల్లోకి వెళ్ళాను. ఇది ఫేడ్ అవుట్ అయినా సరే అంత హైలైట్ అవ్వదు. That's why నేను ఇలా గ్రీన్లో బ్లాక్ కలర్ మెటల్ ఉన్నది తీసుకున్నా. బ్యాగ్ వచ్చేసి చాలా బాగా నచ్చింది నాకు. ఈ గ్రీన్ కలర్ కూడా బాగా నచ్చింది.
మన్ బాగా డార్క్ గ్రీన్ కూడా కాదండి, మీడియం కలర్లోనే నాకు అనిపించింది. నన్ను డామినేట్ చేసినట్టు కానీ నా డ్రెస్సులను డామినేట్ చేసినట్టు మాత్రం లేదు. ఎప్పుడు డ్రెస్సులను డామినేట్ చేసేటట్టు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోకూడదు. మంచి మీడియం కలర్లో తీసుకుంటేనే మంచిది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. సో నేనైతే ఏ స్టైల్ని ఫాలో అవను, నేనైతే ఇలా మాత్రమే ఫాలో అవుతానని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టూ డేస్ తర్వాత మోపు పెట్టుకుంటున్నా. ఎందుకు మోపు పెట్టుకుంటున్నాను అంటే ఇది వినాయక చవితి అయిపోయిన తర్వాత మేము ఉంటున్న కాలనీలో దగ్గరగా ఒక వినాయక వారిని పెట్టారు. ఇంకా నిమజ్జనం కూడా అవ్వలేదు. ఆల్మోస్ట్ లెవెన్ డేస్ లెవెన్ డేస్కి నిమజ్జనం చేస్తారంట. సో మంగళవారం రావడం వల్ల నిమజ్జనం చేయలేదు, బుధవారం చేస్తారంట. సో అందుకనేసి ఇక్కడ ఆ వినాయక వారికి నూట ఎనిమిది ప్రసాదాలు పెడుతున్నారు. నేను నాకు ఫ్రెండ్ ద్వారా తెలిసింది. సో నేను కూడా పెడదామనేసి నేను కూడా ప్రసాదం పెడదామని అనేసి నా పేరు కూడా ఇచ్చాను. సో నేనైతే మసాలా వడ, మోతీచూరు లడ్డు ఒకటి, ముదకోటి పెడదామనుకున్నా. సో ప్రసాదం తయారు చేస్తున్నాను కదా, ఆల్రెడీ ఒకసారి నాన్ వెజ్ వండాను ఇంటికి చుట్టాలు వస్తే, అందుకనేసి ఇల్లంతా మోపు పెట్టుకుని బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేస్తున్నా. కార్పెట్స్ మాత్రం ఏమీ చేంజ్ చేయడం లేదండి. వినాయక చవితికే నేను ఆల్రెడీ వాష్ చేసేసుకున్నా, అందుకని కార్ కార్పెట్స్ మాత్రం వాటిని మళ్ళీ వేసేస్తున్నా. జస్ట్ ఇంటికి మాత్రమే మోపు పెట్టుకున్నాను అంతే. సో ఎక్కడ ఏ కార్పెట్స్ ఉన్నాయో అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇంటికి మోపు పెట్టామంటే బెడ్రూమ్స్కి, రెండు బెడ్రూమ్స్కి, కిచెన్కి ఆరవన్నమాట. వాటిని ఖచ్చితంగా ఫ్యాన్ వేసుకుని ఆరబెట్టాలి. సో ఫ్యాన్ వేసుకుని రూములు ఆరిపోయినాయి, బట్ కిచెన్ ఇంకా ఆరలేదు. సో ఈవినింగ్ నేను మా హస్బెండ్ కరివేపాకు కొత్తిమీర తెచ్చుకోవడానికని మార్కెట్కి వెళ్ళాము. నేను మోపు వచ్చేసి ముందు రోజు పెట్టుకున్నానండి. ఇది అదే రోజు ఈవినింగ్ వెళ్ళి కరివేపాకును కొత్తిమీర తెచ్చుకున్నా. ఎందుకంటే మసాలా వడలో కరివేపాకు కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి తెచ్చుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ మా హస్బెండ్ నాకు కాస్త హెల్ప్ చేస్తున్నారు. మా పాప కూడా నేను తీస్తాను అని అంటుంది. సో తనకి ఇంకా మాట్లాడడం రావడం లేదండి, తనకు వచ్చిన లాంగ్వేజ్లో తను చెబుతుంది అనమాట. సో నైట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఎలాగో మోపు పెట్టుకున్నాను కదా, కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా. మీకు ఇప్పుడు ఇది చూపించేసే చూపించేది మాత్రం ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
కుసుమ ఆయిల్ వాడుతున్నానని అన్నాను కదా, సో మళ్ళీ దాని గురించి చెప్తున్నానండి. వండుతున్నప్పుడు మాత్రమే స్మెల్ వస్తుంది, అది కూడా ఆయిల్ హీట్ అయినప్పుడు మాత్రమే. ఫుడ్లో కానీ ఆఫ్టర్ వండుతున్నప్పుడు కానీ ఏ స్మెల్ రావడంలా, ఆయిల్ వేసినప్పుడు కాస్త హీట్ అవుద్ది కదా, అప్పుడు మాత్రమే స్మెల్ వస్తుంది. అదర్వైజ్ నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ ఎలా ఉందో అలాగే ఉంది. ఇంకా నేను వేరుశనగ నూనె వాడలేదండి, మరి ఇది వండితే ఎలా ఉంటుంది అనేది నాకు తెలీదు. సో ఇది కూడా వాడి తెలుసుకోవాలి. ఇంకొచ్చేసి పొద్దున్నే పూజ చేసేసుకున్నా. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. అయితే నేను దేవుడికి ప్రసాదాలు పెడుతున్నాను అని అన్నాను కదా, నేను వండే ప్రసాదం అయితే మసాలా వడ, కానీ ముద్దక్కు మోతీచూరు లడ్డు బయట నుంచే తీసుకొచ్చాను. ఎగస్ట్రా ముదక్కు కూడా తీసుకొచ్చా. నేను ఈ ముదక్కు వచ్చేసి ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఎగస్ట్రా కూడా తీసుకొచ్చాను. సో తీసుకొచ్చిన ముదక్కు కూడా నా దేవుళ్ళ దగ్గర కూడా పెట్టేసుకున్నా, పొద్దున్నే ఎలాగో పూజ చేసుకున్నాను కదా అని. సో వినాయక వారికి ఒకటి, ఆ రోజు దుర్గమ్మ తల్లి దండం పెట్టుకున్నాను కాబట్టి దుర్గమ్మ తల్లికి కూడా ముదక్కు ప్రసాదం కింద పెట్టేశా. సో గణేష్ నిమజ్జనం టైంలో ఆ గొడుగు ఆ దండ ఇవ్వలేదండి. సో దండ యూజ్ చేసుకుందామని తీసుకున్నాను స్వామి మాల. ఆ గొడుగు వచ్చేసి కలర్ఫుల్గా ఉందని దేవుళ్ళ దగ్గర అలాగే పెట్టేశాను. ఏమీ అంబ్రెల్లా ఇవ్వాలి అని అనేది ఏమీ నెసెసరీ కాదు కదా, అందుకని నాకు దేవుళ్ళ దగ్గర కలర్ఫుల్గా అనిపించి పెట్టేశా. సో ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇక్కడ ప్రసాదాలు తయారు చేయడం మొదలుపెట్టాను. అయితే నేను బెంగళూరులో ఒక స్వీట్ నేర్చుకున్నానండి. అక్కడ హోటల్లో కాంప్లిమెంట్ కాంప్లిమెంటరీ కింద స్వీట్ని ఇస్తారు కదా, సో అలాగా టేస్ట్ చేశాను అనమాట. ఆ స్వీట్ గుర్తుకొచ్చి ఇక్కడ చేద్దామని మొదలుపెట్టాను. దానికి కూడా ఇలాగే శనగపప్పుతోనే చేస్తారు, అందుకని ఒక గ్లాస్ మాత్రము స్వీట్ కోసమని తీసేసి మిగతా మసాలా వడలు చేద్దామని తీస్తున్నా. ఏంటి వినాయక వారికి ఇష్టమైన స్వీట్ కదా పెట్టాలి, ఇలా మసాలా వడలు పెడుతున్నారేంటి అని అనుకోద్దు. నూట ఎనిమిది ప్రసాదాలు కదా, నూట ఎనిమిది వినాయక వారుకి ఏ ప్రసాదమైనా పెట్టొచ్చు కాబట్టి సో ఇది ప్రసాదాలు వాళ్ళు చేయగలిగేది చేసుకుని రమ్మని అన్నారు. నేనైతే మసాలా వడ ఇచ్చాను. అప్పటికే చాలామంది చాలా స్వీట్లు హాట్లు పేర్లు రాసేశారు. నాకైతే ఇది వచ్చింది, నేను ఇది చేద్దామనేసి ఇది చేస్తున్నా.
మసాలా వడలు అంటే ఒకటే మసాలా ఎక్కువేనండి, నాకు ఎందుకో ఆ టేస్ట్ నచ్చదు. నేను నేర్చుకోవడం ఒక రకంగా నేర్చుకున్నా సరే ఇవి చేయగా చేయగా నేనే కాస్త మార్చుకుంటూ మార్చుకుంటూ మసాలా తక్కువ వేసుకొని చేయడం మొదలుపెట్టాను. ఇది వచ్చేసి మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను, కానీ నేను మసాలాలు చాలా తక్కువ, రెండే రెండు గార్లిక్, చిన్న చిన్న ముక్కలు అల్లం వేసాను అంతే. చాలా పించ్ ఆఫ్ గరం మసాలా వేస్తా, ఇంతే వేస్తాను, అంత మించి ఎక్కువ వేయను, నాకు ఎందుకో టేస్ట్ నచ్చదు. సో ఇక్కడ కొత్తిమీర కరివేపాకు కూడా ఎక్కువ వేస్తున్నాను, దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఆనియన్స్ సరిపోయినవి మాత్రమే వేస్తున్నాను. సో పకోడీకి ఆనియన్స్ పిసుకుతున్నట్టు ఇందులో పిసకూడదు, దాని టేస్ట్ బాగోదు. వేసిన తర్వాత పిసికితేనే దాని టేస్ట్ బాగుంటుంది. అంటే నొక్కుకోవాలి బాగా, పిండి అంతా కలిసేటట్టు ఆనియన్స్ నొక్కుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ చూస్తే మీరు గరం మసాలా చాలా తక్కువ వేసాను. సో రెండు చెంచాలు వచ్చేసి శనగపిండి కూడా వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. టేస్ట్ అనే కాదండి, వడలు బాగా వస్తాయి, విడిపోకుండా వస్తాయి అనేసి శనగపిండి వేస్తాను. సో ఉల్లిపాయలు వేసిన తర్వాత అలా పిసి అలా పిసుకుతాను. అలా పిసకడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. సో ఇక్కడైతే వడలు వేసేస్తున్నా. ఇలాగే చేస్తాను, మరీ బాగా లావుగా వేయను, అలాగని బాగా వడియాల్లాగా కూడా వేయను, మీడియం సైజులో వేస్తా. ఫ్లేమ్ తగ్గించే పెట్టుకుంటాను, ఎందుకంటే లోపల వరకు ఉడకాలి కాబట్టి. కొంతమంది ఆయిల్ పీల్చేస్తుంది అని అంటారు, కానీ నాకు బాగా లోపల వరకు ఉడుకుద్ది అనేసి నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వండుతాను. అసలు నాకు ఉప్పు వేయడం రాదండి, రెండు మూడు సార్లు ఉప్పు వేస్తేనే కానీ తెలీదు. అలాంటిది ఆ రోజు ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇక్కడ వచ్చేసి స్వీట్ తయారు చేస్తున్నా. ఈ స్వీట్ నేను బెంగళూరులో చూసి నేర్చుకున్నాను. ఒకసారి రెండు మూడు సార్లు ఆర్డర్ పెట్టిన తర్వాత టూ టైమ్స్ ఈ స్వీటే పంపించారు, నాకు టేస్ట్ నచ్చింది. అయితే పచ్చిశనగపప్పు ఒక కప్పుకి రెండున్నర వాటర్ పోసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉన్నాను. ఆ తర్వాత ఆ పప్పుని పక్కకు తీసేసి సరిపోయే బెల్లం వేసుకుని పానకం పెట్టాను. జస్ట్ బెల్లం కరిగేంత వరకే ఉంచాను. సో ఏదైతే ఉడకపెట్టిన పచ్చిశనగపప్పు ఉందో దాంట్లో రెండు చెంచాలు పక్కకు తీసి మిక్సీ కొట్టి ఆ పానకంలో వేసా. తర్వాత లెఫ్ట్ ఓవర్ పప్పు అయితే ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి ఒక మరుగు అంటే కొంచెం మరిగిన తర్వాత ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత దించేసాను. ఈ ఈ ప్రసాదం వచ్చి నీళ్ళు నీళ్ళుగానే ఉంటుంది.
సో ఇక్కడ వచ్చేసి పచ్చిశనగ అదే వడలు కూడా అయిపోయినాయి, దాన్ని వేరే గిన్నెలోకి తీసేస్తున్నా. ఓ పక్క నుంచి శనగపప్పు పాయసం కూడా చేస్తున్నా. సో ఇంకో బాండి పెట్టేసుకుని గీ వేసుకుని కొబ్బరి ముక్కలు, కిస్మిస్, జీడిపప్పు కూడా వేయించుకుంటున్నా. సో కొబ్బరి ముక్కలు కూడా ఒకటే వేయించుకోకూడదు, జస్ట్ లైట్గా ఏగితేనే బాగుంటుంది. సో క్రిస్మస్ అయితే నాకు ఇష్టం ఉండదండి, పర్సనల్గా అయితే నేను క్రిస్మస్ వాడను అసలే, దేవుడి కోసమని తెప్పించాను. సో జీడిపప్పు జీడిపప్పు కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకుంటేనే ఈ ప్రసాదానికి బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. రెండు స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా మనం పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, సో అది కింద పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, పచ్చిశనగపప్పు కూడా కింద చాలా ఉంటుందండి. సో అది మొత్తం కలిపి ఈ స్వీట్ ఇలాగా ఎక్కువగా వాటరీ వాటరీగానే ఉంటుంది. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకు హోటల్లో కాంప్లిమెంటరీ స్వీట్ కింద వాళ్ళు మనకు పంపిస్తారనమాట. ఎక్కువ క్వాంటిటీతో చేయాలి కాబట్టి వాళ్ళు ఇలా వాటరీ వాటరీగానే చేస్తారు. సో నేను ఇది కూడా దేవుడికి ప్రసాదం కింద తీసుకువెళ్ళాను. ముద్దకు ఈ పాయసము, మసాలా వడలు పెట్టాను. మోతీచూరు లడ్డు అయితే నూట ఎనిమిది ప్రసాదాలలో పెట్టలేదండి, బయట దేవుడికి పెట్టారు. అంటే పక్కనే ఇంకా ఇంకా చాలామంది ప్రసాదాలు తీసుకొచ్చారు, సో వాళ్ళల్లో పెట్టారనమాట. ఇచ్చేసి పదకొండు హారతులు ఇచ్చారు, అది కూడా చూసేసి ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇంకా నైట్ పడుకునేటప్పుడు కాక్రోచుల కోసం అనేసి ఇక్కడ మందు పెడుతున్నా, హిటి జెల్ పెడుతున్నాను. రోజు ఏదోటి పెడుతూనే ఉన్నా, ఈ రోజు వచ్చేసి హిటి జెల్ పెడుతున్నాను అనమాట సింక్ దగ్గర. సో ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నా. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much.